దేవుని నామ స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దావీదు కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము మనం చూసుకున్నట్లయితే ప్రతి నిత్యము కూడా ఈ వాక్యాన్ని మనం చెప్పుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవాది దేవుడు మనకి ఇచ్చినటువంటి దావీదు మహారాజు చేసిన గొప్ప మరి ఇది చూడండి ప్రార్థన. యెహోవా మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. మహోన్నతుని చాటునే నివసించాలి మనం, ఎవరి చాటున కాదు. మానవుల చాటు వట్టిదే, కానీ దేవుని చాటులో ఉండాలి మనం. మహోన్నతుడైన సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని యొక్క మహోన్నతుని చాటున మనం నివసించినట్లయితే ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఆయన నీడలో మనం విశ్రమించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఆయనే మరి నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాను గురించి చెప్తున్నాను. చూసారా, దేవునికి స్తోత్రం. మరి ఏమంటారంటే, మరి ఆయన అంత మాటలు పలుకుతూ ఉండగా మనం కూడా అదే మాటలు మనం పలకవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకు నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుతున్నాను. వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎటువంటి కీడు రాకుండా, ఎటువంటి ఆపద రాకుండా, మరి వేటకాని ఊరిలో నుంచి ఆడే వేటగాడు వచ్చి ఆడు ఉరి పెట్టినప్పటికీ వాడి ఉరిలో కూడా మనం పడకుండా చేసే దేవుడు మనకి ఉన్నాడు. ఆయన నిన్ను విడిపిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు అని చెప్పి ఉన్నది. చూసారా? మరి ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. మరి ఆయన రెక్కల కింద నేను నిత్యము ప్రార్థిస్తూ ఉంటాను, దేవా సమస్త మానవాళిని నీ రెక్కల కింద పదిలపరిచి భద్రపరిచి కాపాడండి యేసయ్యా అని నేను నిత్యము ప్రార్థిస్తూ ఉంటాను. నన్ను నా బిడ్డల్ని కాపాడండి యేసయ్యా అని ప్రతి వాళ్ళు కూడా ఈ మాట చెప్పవలసిన చెప్పాలి దేవుని దగ్గర. ఎందుకంటే మన క్షేమమే కాదు, మన అవసరతలే కాదు, ప్రతి వారి అవసరత తీర్చు దేవా అని మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాము. అలాగే మరి రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను మరి ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. చూసారా, ఆయన సత్యము మరి ఏం ఏమై ఉన్నది? ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది మనకి. దేవునికి స్తోత్రం. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులనకైనను, మధ్యాహ్నం మందు పాడుచే రోగమునకైనను నీవు భయపడకుందువు. ఎప్పుడు? సర్వశక్తిని నీడలో మనము ఉంటున్నప్పుడు, సర్వశక్తిని నీడలో మనము విశ్రమించ ఏంటి విశ్రమించినప్పుడు మనకి ఏ భయభీతులు కూడా మనకి వెంట రావు. మనకి తోడై ఉండే దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. మనకి రాత్రి వేళ కానివ్వండి, పగటి వేళ కానివ్వండి, ఏ భయం కలిగినా, ఏ అపాయం వచ్చినా, ఏ బాణం వచ్చినా కూడా వేటికి కూడా మనము భయపడవలసిన అవసరం లేదు. చీకటిలో సంచరించే తెగులు కానీ, మధ్యాహ్నం ముందు పాడు చేసే రోగమునకైనా కూడా నీవు భయపడకుందు. అవును, మనం భయపడక్కర్లేదు, ఎందుకంటే దేవుడున్నాడు. ఆయన్ని సంపూర్ణంగా అనుకున్న వాళ్ళు ఎన్ని జబ్బులు వచ్చినా, ఎన్ని ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినా, ఎన్ని ఇక్కట్లు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మరి వాటన్నిటి నుంచి తప్పించి రక్షించే దేవుడు మనకి ఆశ్రయమై ఉన్నాడు. ఆయన మన కోట అయి ఉన్నాడు. ఆయన ఆయన మన దుర్గమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇది ప్రతిరోజు కూడా దావీదు కీర్తన కీర్తన గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయము తప్పకుండా పడుకునేటప్పుడు ఇది అందరూ కూడా చదవాలి, చదువుకోవాలి. నేను ఎప్పుడు కంఠస్థం వచ్చు కాబట్టి నా మనసులో నేను ఎప్పుడు చెప్పేసుకుంటూ ఉంటాను. అలాగా అదే నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా కూడా అపాయం నీ యొద్దకు రాదు అంటున్నాడు. ఎస్, అంతే. మన మీద ఎంతమంది, మన ప్రక్కన వెయ్యి మంది పడినా, మన కుడి ప్రక్కన పదివేల మంది కూలినా కూడా మనకి అపాయము ఏది మన యొద్దకి రాదు. మనం మనం కనులారా చూస్తూ ఉండగా కూడా భక్తిహీనులకు ప్రతిఫలం కలిగజేసే దేవుడు ఉన్నాడు. ఎస్, నేను చూస్తున్నాను. ఎందుకంటే భక్తిహీనులు ఏదో చేయాలనుకుంటారు మనల్ని, కానీ మనం దేవుని బిడ్డలమని వాళ్ళకి తెలియదు. సంపూర్ణంగా దేవునితో మాట్లాడుతున్నామని కానీ, దేవుని అంటిపెట్టుకున్నాం ఉన్న బిడ్డలమని కానీ వారికి తెలియదండి. కాబట్టి ఏమంటాడు, భక్తిహీనులకు ప్రతిఫలం ఎప్పుడు కలుగుద్ది? మనం చూస్తూ ఉండగానే తప్పకుండా వాళ్ళకి ప్రతిఫలం కలుగజేసే దేవుడు మనకి ఉన్నాడు. అలా అదే అదేవిధంగా యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. ఎస్, మనము ఆయన మహోన్నతుడైన దేవుడు మనకు ఉన్నాడని ఆయనను మనము నివాస స్థలముగా చేసుకుని ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు అపాయం ఏమీ రాదు, మనకి ఏ అపాయం రాదు, ఏ తెగులు మన గుడారమును సమీపించదు. ఎన్నో జడిపిస్తూ ఉంటాయి తెగుళ్ళు, జబ్బులు, రోగాలు, టైఫాయిడ్లు ఎన్నో వస్తుంటాయి, కానీ ఇవన్నీ కూడా మనల్ని ఏమీ చేయజాలవు. హల్లెలూయా. ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నీకు అపాయం ఏమీ రాదు. నీ మార్గములన్నిటిలో కూడా నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించను. ఎస్, మరి మనల్ని గూర్చి ఎప్పుడు కూడా ఆయన మన పాదములకు రాయి తగలకుండా దేవదూతలకు ఆజ్ఞాపిస్తాడు, నా బిడ్డలను చూడండి మీరని. మనకెప్పుడు కూడా మనకెప్పుడు మన వెంట మన దగ్గర దేవదూతలు ఉంటారు, పరిశుద్ధ దేవదూతలు. ఏ అపాయం వచ్చినా కూడా త్రుటిలో మనం తప్పించబడతాం. అప్పుడు ఏమనుకోవాలి తెలుసా? ఎస్, మహోన్నతుడైన దేవుడు నా పక్షంగా పంపిన నా దేవదూతలు నన్ను ఈ త్రుటిలో ప్రాణాపాయం నుంచి నన్ను తప్పించారు అని మనము చెప్పుకోగల వారమై ఉంటూ ఉన్నాము. మాది నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు. అబ్బా, ఎంత గొప్ప విషయం అండి. మరి కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కేస్తావు అంటున్నాడు. ఎస్, ఎప్పుడు మనలో భక్తి ఉన్నప్పుడు, దేవునితో అంటుకట్టుబడి ఉన్నప్పుడు, పూర్తి విశ్వాసంలో ఉన్నప్పుడు, అతడు నన్ను ప్రేమించుతున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను అంటాడు. ఎస్, ఏ అపాయం వచ్చినా కూడా, ఏ అన్యుల దగ్గర ఉన్నా కూడా ప్రతి అపాయం నుంచి తప్పించే దేవుడు మనకి ఉన్నాడు. అతడు నా నామం తెలుసుకునే నెరిగినవాడు, అతడు నా నామమును ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తాను. ఎస్, మనం ఆయన నామం ఎరిగిన వాళ్ళం కనుక ఆయన మనల్ని ఏం చేస్తాడ? ఘనపరుస్తాడు. ఎస్, దేవుని స్తోత్రం కలుగును గాక. నీవు సాక్షి అయి ఉన్నావా? నీ సాక్ష్యం ద్వారా నిన్ను దేవుడు ఘనపరుస్తున్నాడు. నీవు దేవుణ్ణి ఎప్పుడైతే ఘనపరుస్తున్నావో అప్పుడు నేను దేవుడు ఘనపరుస్తాడు, నిన్ను నన్ను కూడా. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపిస్తాను, అతను గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప మాటలు మనకి ఇవ్వబడి, ఏ శ్రమ వచ్చినా కూడా నేను నీ శ్రమలో తోడై ఉన్నాను అంటాడు. మరి ప్రతి శ్రమలో కూడా విడిపించి గొప్ప చేసే దేవుడు మన పక్షాన ఉన్నాడు. దీర్ఘాయువు చేత మరి తృప్తిపరుస్తా అంటున్నాడు. ఎప్పుడు నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించినట్లయితే, పెద్దలను గౌరవించినట్లయితే నువ్వు తప్పకుండా దీర్ఘాయుష్మంతుడుగా, నీవు దేవుడు నీకు ఇవ్వబడిన ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా దీర్ఘాయుష్మంతురాలుగా దీవించబడతావు అని చెప్పబడుతున్నది. అయితే నా రక్షణ అతనికి చూపించదను. దేవుడిచ్చే రక్షణ తప్పకుండా మనకి చూపిస్తాడు. రక్షణ పాత్ర మన చేతిలో ఉన్నది. మారు మనసు పొందిన వాళ్ళము, రక్షణ పొందిన వాళ్ళము, బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళము దేవునిలో చాలా జాగ్రత్తగా నడవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప వాక్యం అండి. ఉదయకాలమునే మరి ఇరవై మూడవ దావీదు కీర్తన మనం చెప్పుకోవాలి. తర్వాత రాత్రి పడుకునేటప్పుడు కంపల్సరీగా కూడా ఇది చెప్పుకోవాలి. మధ్యాహ్నం ఒకసారి చెప్పుకోవాలి తొంభై ఒకటో దావీదు కీర్తన. ఉదయకాలం ఉదయకాల సమయాల్లోనేమో ఇరవై ఒకటి ఇరవై మూడో దావీదు కీర్తన చెప్పుకోవాలి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని. అవునా? పచ్చిక గల చోట్ల పరుండ చేస్తున్నాడు. ఆ వాక్యం అంతా, ఆ కీర్తన అంతా చెప్పుకోవాలి. మధ్యాహ్నం ఒకసారి, మళ్ళీ పడుకోబోయే ముందు ఒకసారి ఈ తొంభై ఒకటో దావీదు కీర్తన మనము చెప్పుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. ఎంత గొప్ప వాక్యం అండి ఇది. దావీదు మహారాజు మరి ఎంతో చక్కగా ఆయన ప్రలాపాలు, ఆయన ఆయన ఆయనలో ఉన్నటువంటి శోకమే కానివ్వండి, ఆయన విజ్ఞాపనలు కానివ్వండి, ఆయన ప్రార్థన, ఆయన స్తుతి అన్నీ కూడా ఈ దావీదు కీర్తన గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ప్రతి వాళ్ళు కీర్తన గ్రంథాన్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో విన్నటువంటి మీ అందరికీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.